నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సజ్జన.
గురువుగారు, మనం సాధారణంగా ఇంట్లో పిల్లులను కానీ కుక్కల్ని కానీ పెంచుకుంటూ ఉంటాం. ఈ మధ్య కాలంలో కొంతమంది కాకులను అనేసి పక్షులను అనేసి చాలా పెంచుకుంటున్నారు. మరి అలా కాకులను ఇంట్లో పెంచుకోవచ్చు అని అంటారా? ఒకవేళ కాకులను ఇంట్లో కనుక పెంచుకున్నట్లయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయంటారు?
అంటే కాకుల్ని మనం పంజరాల్లో బిగించి పెంచుకోకూడదు. ఏ పక్షిని, చిలకలనైనా మైనా గోరింకనైనా దేన్నైనా సరే మనం పంజరాల్లో బిగించి కనుక పెంచితే ఈవెన్ డాగ్స్ అయినా లేకపోతే క్యాట్స్ అయినా అవి శపిస్తాయి మనల్ని. లాస్ట్కి మనం రామదాస్ లాగా కొంతకాలం జైలుకి వెళ్ళిపోవాలి. నేను ఒక కోడిపుంజును పెంచాను, దానికి తాడు కట్టి పెట్టాను. పెట్టినప్పుడు ఆ గేట్లో నుంచి చాలా ఒక 2 years దాకా పాపం నాకు తెలియదు కదా, తాడు కట్టేశాను. ఆ తాడు దగ్గర పాపం దానికి రోజు చర్మం ఊడిపోయి చాలా ఇదైంది. మా చుట్టూ ముస్లిమ్స్ ఉంటారు కాబట్టి వదిలేస్తాము అని అంటేనేమో కోసుకొని తినేస్తారని చెప్పి అనేవారు ఇంట్లో వాళ్ళు. ఏం చేయాలో అర్థం కాక అలా ఉంచేశాను. అది దాని యవ్వనం అంతా కూడా దాన్ని కట్టేసినట్టే అయిపోయింది. పాపం సహజంగా ఉండాలి పక్షులు, అవి వాటితో ఆ కోడిపెట్టల దగ్గరికి వెళ్ళాలా, వాటితో అవి తిరగాల అండ్ రిప్రొడక్షన్ చేయాలా. ఈ విధంగా కొన్ని నేచర్ చేసేటటువంటివి ఉంటాయి. అలాంటి మనం బంధించేసినప్పుడు ఒక రోజున ఏం జరిగిందంటే, మా ఇంట్లో రెంట్కున్నటువంటి టెనెంట్స్ వాళ్ళు గేట్ తీసేశారు, ఒక్కొక్క వచ్చి చంపేసింది. ఆ దోషం నాకు తగిలేసింది. తర్వాత నా వెంటనే ఎవరో బ్రాహ్మణ దంపతులు ఇద్దరు వచ్చి నన్ను తీసుకువెళ్ళి పడేశారు. నన్ను ఒక ప్లాస్టిక్ బాటిల్ అడ్డొస్తే పడేస్తే కాలు ఫ్రాక్చర్ అయిపోయింది. అర్చన హాస్పిటల్లో పడేశారు. ఆవిడ మా కజినే, ఆ డాక్టరు. మరి 21 days నేను హాస్పిటల్ బెడ్ పైన ఉండిపోవాల్సి వచ్చింది. ఇదంతా కోడి దోషం. ఏ పక్షినైనా సరే మనము ఫ్రీడమ్ ఇవ్వాలి, కాకుల్ని పెంచాలి ఖచ్చితంగా. పెంచితే మనకి శని దోషం పోతుంది. ఎలా పెంచాలి మరి? చక్కగా అన్నం అయ్యి వేస్తుంటే వచ్చినప్పుడల్లా డైలీ 3 times నువ్వు వేస్తుంటే నీ దగ్గరే ఉంటాయి. నేను ఒక అబ్బాయిని చూశాను, వాడు ఒక పక్షిని దా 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 అని పిలుస్తున్నాడు. చెరువు మీద బొరబండలో అక్కడ పక్షులు ఉంటాయి. ఇక్కడ ప్రగతి నగర్ దగ్గర కూడా విదేశీ పక్షులు ఎల్లమ్మ బండ చెరువుల దగ్గర అవి ఆస్ట్రేలియా నుంచి, సౌత్ ఆఫ్రికా నుంచి కొన్ని బర్డ్స్, డొమిసైల్ బర్డ్స్ అనమాట, అంటే వలస వచ్చినటువంటి పక్షులు. అవి వచ్చి వాడి మీద వాలుతున్నాయి. ఏమిట్రా మా దగ్గరికి రావట్లేదు, నీ మీదకి వస్తున్నాయి అని ఆశ్చర్యపోయాను. అంటే అలా మనం టేమ్ చేసుకోవాలా, పెంచుకోవాలా. ఆ విధంగా ఒంగోలులో ఒక ఆవిడ ఉన్నారు, రాజ్యలక్ష్మి గారిని. ఆవిడ రోజు కాకిలికి అన్నం పెడుతుంది. ఆ కిటికీ దగ్గరికి వచ్చి మరి అవి అడుగుతాయి, ఆమె మీద వాళ్తాయి. ఆ ఊరందరికీ తెలుసు, ఆమెను నాగకన్యగా పిలుస్తారు ఆమెని. అంటే మనం పెంచుకోవాలి కాకుల్ని. ఖచ్చితంగా పెంచుకోవడం వల్ల శుభాలు జరుగుతాయి. శకునాలు ముందు మనకి ఫేవర్ చేస్తాయి. మన ఇంట్లో పక్షే కాబట్టి ఎక్కువ ఫేవర్ చేస్తాయి. ఎక్కువ డేంజర్లు అంటే తొందరగా మనకి చెబుతాయి. సో ఈ కాకి అనేటటువంటిది శనీశ్వరుడి యొక్క అంశ కాబట్టి ఖచ్చితంగా మనకి కాకులకి అన్నం పెట్టే వాళ్ళకి శని దోషం పోతుంది. ఇది చూడడం కోసమే మీరు బాగా గమనించండి. సెన్సస్ కనుక వేసుకుంటే శనిని పెంచేటటువంటి వాళ్ళ ఇంట్లో ఈ యొక్క కాకికి మేతలు వేసేటటువంటి వాళ్ళంతా కూడా ఎక్కువ కాలం బ్రతుకుతారు. ఆ ఇంట్లో ముసలి వాళ్ళరే కాకి వచ్చింది అన్నం పెట్టు, ముద్ద పెట్టు అని గోడ మీద రెండు ముద్దలు చేసి పెట్టేటటువంటి వాళ్ళు ఇప్పుడు కూడా పల్లెటూరులో చాలామంది ఉన్నారనమాట. అలాగే మా నాయనమ్మ గారు మా ముందు భోజనం చేసినప్పుడు అప్పుడు కాలంలో వాళ్ళు ఒక ముద్ద తీసి పక్కన పెట్టేవారు కంచంలో. ఎవరి కోసం ఏంటంటే కాకి వస్తుందని. భూతదయ అనేది ఉండాలన్నమాట. సో ఆ సాంప్రదాయం ఇప్పుడు స్లోగా మనం నేర్పిస్తేనే కదా హెరిడిటరీగా వచ్చేది. మనం ఎవరం పెట్టట్లేదు, మరి కాకులే లేవు ఇప్పుడు. కాబట్టి కాకుల్ని పెంచాలి. కాకుల సంతతిని ఎప్పుడైతే నశిస్తుందో అప్పుడు ప్రళయం, మహాప్రళయం వస్తుంది. కలియుగం అంతం కాకితోనే. కలి కా అనే అక్షరం ఎందుకంటే ఈక్వలిబ్రియం అని పోతుందనమాట. అంటే ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇవి అవి ఇవన్నీ రావడానికి కారణం కాకులు తక్కువైపోవడమే సిటీల్లో.
మరి అలాగే ఇంట్లోకి కాకి వస్తే అసలు అశుభం అనేసి అని అంటారు. అలాంటిది ఇంట్లో కాకుల్ని పెంచుకుంటే అది శుభ సంకేతం అంటారా?
కాకులు వస్తే ఇంట్లోకి వస్తే అశుభం అని ఎవరు చెప్పారు?
కాకిని శనిదేవునిగా చూస్తాం, అలాంటి శనిని ఇంట్లోకి రాణిస్తారా?
చాలామంది తెలుసుకోవాల్సింది ఏంటంటే శనిదేవుడు శుభకారకుడు, శుభాలను ఇచ్చేవాడు. మనకి శని కనుక లేకపోతే వాహన యోగాన్ని ఇంతమంది ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది పండితులు ఉన్నారు, శాస్త్రం చెబుతోంది వాహన యోగాన్ని కల్పించేదే శని. ఆ శనిచ్చే వాహనాలు మాత్రం వేసుకొని తిరిగేస్తారు కారుల్లో, రెస్టారెంట్లకి వాటికి. శుక్రవారం దగ్గర నుంచి phone switch off, Saturday Sunday తాగడానికి కారుల్లో వెళ్ళిపోతారు. కానీ శనీశ్వరుడు ఇచ్చేవాడు అశుభుడా? ఆయన వాహనము, ఆయన ప్రతిరూపము కాకి అశుభమా? ఇలా మూఢనమ్మకాలు పెంచేశారన్నమాట. అసలు శనీశ్వరుడి యొక్క కృప కానీ శని దృష్టి కానీ మన మీద లేకపోతే మనకు ఆయుర్దాయమే లేదు. ఆయుష్కారకుడు శని. నేను చెప్పేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి జ్యోతిష్కులు చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. ఆయుష్కారకుడు ఎవడరా అని అడిగితే వాళ్ళే చెప్తారు శని.
శని బలం లేకపోతే మనం ఆయుర్దాయం లేదు. ఎన్ని వేల ఎన్ని కోట్ల రూపాయలు కట్నాలు ఇచ్చి చేస్తున్నారు, అబ్బాయి ఆయుర్దాయాన్ని చూడరు. ఠపీ మన పెళ్ళైన రెండో రోజునో మూడో రోజునో ఠపీ అని చచ్చిపోతున్నాడు. అందువలన శని శుభకారకుడు, ఇంట్లో ఉండకూడదు అని చెప్పింది తప్పు. అలాగా ప్రచారం చేసినటువంటి వాళ్ళంతా కూడా అల్పాయులయ్యి వాళ్ళ వంశం అందరూ కూడా చనిపోయారు. ఇప్పుడు మా గురువుగారు నాకు వేద విద్యను ఉపదేశించినటువంటి దత్తాత్రేయ శర్మ గారు, వాళ్ళ ఇంట్లో పాపం అంతా కూడా వికలాంగులుగానే ఉండేవారు. చాలామంది పండితులు, ఇప్పుడు నేను పేర్లు చెప్పను, నా ఫ్రెండ్స్ అంతా కూడా మహాపండితులు ఉన్నారు, సహస్రావధానులు ఉన్నారు. అటువంటి వాళ్ళ సిస్టర్స్ వాళ్ళంతా కూడా వికలాంగులుగానే ఉన్నారు. వాళ్ళు చెప్పరు పాపం శని కాకి శనీశ్వరుడు ఇంట్లో ఉండకూడదని. అసలు శనీశ్వరుడిని ఇంట్లోనే బంధించి ఉండేటటువంటి కెపాసిటీ, యముణ్ణి ఉంచేటటువంటి కెపాసిటీ ఎవరికీ ఉండదు. వాళ్ళు సూర్యుని కుమారులు. వాళ్ళు శని మహారాజ్ పూజ, శని సీరియల్ వచ్చింది చూసావా, ఆ తర్వాత చాలామంది మారారు. శనిదేవుడు అనే సీరియల్ వచ్చింది. శనిని మనం పూజ చేస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కంటే కూడా రిస్క్ తీసుకుని కాపాడేటటువంటి గొప్ప దేవుడు శనీశ్వరుడు. We will amend the rules. వశిష్ఠుడికి విశ్వామిత్రుడికి తేడా ఏమిటి? వశిష్ఠుడు మనం తప్పు చేసి వెళితే, ఏ నువ్వు తప్పు చేసావు, త్రిశంకుడు వెళతాడు, నా బాడీతో నేను వెళ్ళిపోవాలి సార్ స్వర్గానికంటే, not allowed, strict rules, I'm an IAS officer, I will see the rules point, get out అంటాడు ఆయన. ఈ విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్తాడు, ఈయన కూడా గెట్ అవుట్ అంటాడు. ఋషులందరితో ఒకటే పాలసీ, ఐఏఎస్ ఆఫీసర్లందరితో ఒకటే పాలసీ. అలా ఈయన ఎప్పుడైతే నేను ఒక ప్రొఫెసర్ని, ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ నా ఫ్రెండ్స్, మరి ఐపీఎస్లు అంతా కూడా ఆ సైకాలజీ నా నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు కాబట్టి మా సైకాలజీ అంతా కూడా ఏమండి మీరు ఈయన సీఎం అవుతాడని చెప్పండి, ఈయన పిఎం అవుతాడని చెప్పండి అని అడుగుతారు. ప్రొఫెషనల్గా ఉండండి రా నాయన అంటాను. అలా ఈ యొక్క శనీశ్వరుడు ఏం చేస్తాడంటే is a professional. ఆయన రూల్ పాయింట్ని వైలేట్ చేస్తాడు, యూటర్న్ తీసుకొని చేసి పడేస్తాడు ఆయన. ఇప్పుడు విశ్వామిత్రుడు కూడా నేను చేయను అంటాడు ఫస్ట్. అయితే వశిష్ఠుడు చేయలేదు సార్, వశిష్ఠుడు నన్ను పంపించడంట సార్ స్వర్గానికి అంటే, అయితే నేను పంపిస్తాను, ఎందుకంటే ఈయనకి ఆయనకి పోటీ, రైవలరీ, ఎనిమిటీ. అప్పుడు త్రిశంకు స్వర్గాన్ని పంపుతాడు. ఆ స్టోరీ అందరికీ తెలిసిందే. అంటే ఋషి ఒకళ్ళ మీద జలసీతో ఒకళ్ళ మీద పోటీతో విశ్వామిత్రుడు ఎలాగైతే పంపాడో, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా the God entity, వాళ్ళు ఫైనల్ మాస్టర్స్. వాళ్ళు రూల్ పాయింట్ని స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు వాళ్ళు. అందుకని అరే నువ్వు కర్మ చేసావు, నువ్వు లాభం లేదు, కర్మ అనుభవించరా అంటాడు బ్రహ్మ. బ్రహ్మ సార్ బ్రహ్మదేవుడు చేయనంటున్నాడు సార్ అని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తే ఆయన ఏదైతే చెప్పాడో నేను అదే, ముగ్గురు ఒకటే కదా, వాళ్ళు ముగ్గురు సేమ్ కేటరే కాబట్టి ఈయన చేయడు విష్ణుమూర్తి, వేస్ట్ వెళ్ళడం. శివుడి దగ్గరికి వెళ్ళినా ఆయన చేయడు. ఏదో మనం కొన్ని కొన్ని సందర్భాల్లో కథలు శివుడు ఆశుతోషుడు తొందరగా వరాలు ఇస్తాడని చెబుతాం, బోళాశంకరుడని. అలాగే శ్రీమన్నారాయణమూర్తి కృష్ణుడు మరి ఎంత ప్రాణాన్నైనా ఇచ్చి భక్తులను రక్షిస్తాడంటాం. ఆ కేసెస్ అన్నీ కూడా పండితులకు అర్థమవుతాయి, ఏ సందర్భాల్లో రక్షిస్తారు, ఏ సందర్భాల్లో రక్షించరని. కానీ అన్ని సందర్భాల్లో రక్షించే ఏకైక మొనగాడు శనీశ్వరుడు ఒక్కడే. మనం తప్పులు చేసుకుంటాం, మనం దోషాలు చేస్తాం, మనకి శని దోషాలు వచ్చినాయి అని మనకి ఏం తెలుసు? ఎవడో గొట్టంగాడు నాలాంటి వాడు ఒక జ్యోతిష్కుడు ఎవడో చెప్తాడు శని దోషం వచ్చింది, శని మహారాజుని పట్టుకుని శని దోషం వచ్చింది అంటున్నాం. అంతవరకు శని పేరే తెలియదు వీళ్ళకి. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడేం చెప్తాడు, వీడేదో పెద్ద పిహెచ్డి చేసినట్టు ఏదో వేదాలలో శాస్త్రాల్లో ఇక్కడ యూనివర్సిటీలు ఇచ్చే సర్టిఫికేట్స్ చదివితే వచ్చేస్తాయి, రోజుకు 10 తెచ్చుకోవచ్చు చదివేసి. We can attain any number of PhDs here if we study properly. కానీ వేదాంత శాస్త్రాన్ని మథనం చేసి బ్రహ్మదేవుడు ఇవ్వాల. అసలు ఆ వేదాలు ఎవడూ చదవడు పూర్తిగా. నేను ప్రతి ఒక్కడు నేను వేద పండితుడిని, నేను వేదాలు చదివేశాను, ఐఎమ్ బ్రహ్మదేవుడు కూడా అండనమాట, అలా బిల్డప్లు ఇస్తారు. మరి అటువంటి ఆ యొక్క ఈ సర్వశాస్త్రాల్ని మదించినటువంటి వాడు శనిదేవుడు. ఈ తప్పులు చేస్తే ఈ శనీశ్వరుడిదే దోషాలు చేసుకోమంటారు. వెళ్ళేసి ఆ శని చుట్టూ ప్రదక్షిణాలు చేసేయండి, ఆ శనికి అగరబత్తీలు వెలిగించేయండి, కొబ్బరికాయ కొట్టేయండి, ఆయన మాత్రం టచ్ చేయొద్దు అంటారు. నూనె వేసి పైనుంచేసి అంటరాని వాడా శివుడు శని. ఆ తర్వాత అయిపోయిన తర్వాత నువ్వు దోషాలు చేసావు, నువ్వు పాపాలు చేసావు, నువ్వు డబ్బులు ఇచ్చుకుని వెళ్ళి ఒక జ్యోతిష్కుడి దగ్గరికి, ఒక పనికిమాలిన జ్యోతిష్కుడి దగ్గరికి వెళితే శాస్త్రం తెలిసిన జ్యోతిష్కుడు ఎవడు అలా చెప్పడు. శనీశ్వరుడు ముట్టుకోవద్దు అసలు. వెళ్ళిపోయి తర్వాత శనీశ్వరుడు పూజ చేసేసిన తర్వాత వెళ్ళి కాళ్ళు కడుక్కో. What is all this nonsense? ఆయన ఆయుర్దాయాన్ని ఇచ్చేటటువంటి వాడు, సకల సంపదలు ఇచ్చేటటువంటి వాడు. కాబట్టి ఆ శని యొక్క దోషాలు హాయిగా అసలు ప్రసాదాలు ముట్టుకోవద్దు. అసలు నవగ్రహాలు ఏమిటవి? నవగ్రహాలు ముట్టుకోవద్దా? నవగ్రహాలు ప్రసాదాలు తీసుకోవద్దా? ఎవడు చెప్పింది? కాబట్టి ఈ కాకి అనేటటువంటిది శనీశ్వరుడికి చాలా ప్రియమైనటువంటి వాహనం, శనీశ్వరుడి ప్రతిరూపం. దాన్ని చక్కగా ఇంట్లోకి ఒక గెస్ట్ లాగా మనకి అసలు ఏం చెప్తారు, ఏం చదివారు వీళ్ళు అసలు పాఠాలు ఇలా చెప్పేవాళ్ళు. మనం 3వ క్లాసులో, 2వ క్లాసులో, 1వ క్లాసులో మనం చదివాం, నీకు కూడా గుర్తుంటుంది. అందరికంటే కూడా పెట్ యానిమల్లో పిల్లి మంచిది, పిల్లి ఈజీగా ఫ్రెండ్షిప్ చేసేస్తుంది. తర్వాత కుక్క అత్యంత విశ్వాసం, దానికంటే ఆనెస్ట్ ఇంకెవంటారా అంటే హార్స్, గుర్రం కూడా చాలా ఆనెస్ట్ ఇది. అండ్ బెస్ట్ స్కావెంజర్ అండ్ ఈ సొసైటీకి మేలు చేసేటటువంటి ఏకైక పక్షి కాకి ఒక్కటే అని చెప్పారు. కాబట్టి ఏ యాంగిల్లో నుంచి చూసినా అమ్మ కాకిని చక్కగా ఇంట్లోకి తీసుకొచ్చుకొని మనం పూజ చేసుకొని మనం దానికి అన్నం పెట్టి వెళ్ళాలి. ఫస్ట్ అది రిసీవ్ చేసుకోవాలి, మనల్ని అంటరాని వాళ్ళగా చూస్తుంది అది. పొండ్రా పొండి, మీరు మీ తాతలనే తలుచుకోవట్లా, తల్లినే తలుచుకోవట్లా వీడు. ఒక జనరేషన్ మీ ముత్తాత పేరేమిట్రా, 4వ తరం వాడిని పేరు అడిగా ఎవరినన్నా, మీ ముత్తాత మీ ముత్తమామ పేర్లు చెప్పండి, ఎవడో తెలియదు. వీళ్ళు they talk about crows.
ఒక్కొక్క కాకి 50-100 జనరేషన్స్ చూస్తుంది మన జనరేషన్స్ని. That is the longevity of life. ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్గా నేను చెప్తున్నాను.
మరి కాకి ఎదురుపడినప్పుడు ఎవరిని తలుచుకోవాలి అంటారు?
ఓం శనైశ్చరాయ నమః, శని భగవాన్, శని మహారాజ్ అని చెప్పి ఆ శనీశ్వరుడికి దండం పెట్టుకుంటే అది బ్లెస్ చేస్తుంది, తన కృపా కటాక్షంతో మనల్ని పంపిస్తుంది. గురువుగారి పాదాలు కాషాయ బట్టలు వేసుకునేవాడు, నాలా నామాలు పెట్టుకునేవాడు కాళ్ళ మీద పడిపోతారు. కానీ మీకు మేలు చేసేటటువంటి కాకిని నమస్కారం చేసుకోరా, శనీశ్వరుడిని నమస్కారం చేసుకోరా. కాబట్టి శనిని కనుక మనం తలుచుకుంటే కాకిని ఎదురైనప్పుడు అద్భుతాలు చేస్తాడు శనీశ్వరుడు.
అలాగే గురువుగారు, కాకిని అసలు ఇంట్లో పెంచుకోవచ్చా? కాకి ఇంట్లోకి వస్తే అసలు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.